దేవా అయితే అక్కడ ఒంటరిగా నిలబడి ఉంటాడు. ఇంతలో అక్కడికి మిధున వచ్చి ఇలా అంటూ ఉంటుంది. మా నాన్న నాకు వారం రోజులు గడువు ఇచ్చాడు. ఈ గడువులోగా నేను నువ్వు నా భర్తవని ప్రూవ్ చేసుకుంటానా లేదా అని నేను ప్రతి క్షణం కంగారు పడుతూనే ఉన్నాను. కానీ ఇప్పుడు అది నిజమైంది. అవును దేవా, మా నాన్న నిన్ను అల్లుడుగా అంగీకరించాడు అని చెప్పి మిధున అంటుంది. ఇక ఆ మాట విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. అవును, మా నాన్న నిన్ను అల్లుడుగా అంగీకరించాడు, నువ్వే నువ్వే అలా చేసేలా చేసావని చెప్పి మిధున దేవా మీద పడి చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసి దేవా అయితే చాలా సంతోషిస్తాడు. ఇక మిధున దేవాన్ని పట్టుకొని ఇదంతా జరగడానికి కారణం నువ్వే, నువ్వే ఇదంతా చేసావు. I love you Deva, I love you so much అంటూ మిధున దేవాకు దగ్గరయ్యి తనైతే చాలా సంతోషిస్తుంది. ఇక అది చూసి దేవా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏంటి నిజంగానా, నేను నమ్మలేకపోతున్నాను, మామయ్య గారు నన్ను అల్లుడుగా అంగీకరించారా అని చెప్పి దేవా అయితే ఆ షాక్లో ఉండిపోతాడు. ఇక మిధున దేవాని పట్టుకొని దీని అంతటికీ కారణం నువ్వే, నువ్వు నీ మంచితనంతో ఇదంతా జరిగేలా చేసావు. మా మా నాన్న నిన్ను అల్లుడుగా అంగీకరించాడు. ఇక మనకి లైఫ్లో తిరిగే లేదు, మన ఇద్దరం కలిసి ఇలా హ్యాపీగా ఉండొచ్చు, మనల్ని విడదీసే వాళ్ళు ఇంకెవ్వరూ లేరు అంటూ మిధున దేవాని గట్టిగా కౌగిలించుకొని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని దేవా కూడా చాలా సంతోషిస్తాడు. ఇక మిధున దేవాతో తన ప్రేమను చెప్పుకుంటూ ప్రపోజ్ చేస్తుంది. ఇక అది చూసి దేవా అయితే తను కూడా ప్రపోజ్ చేయాలని అనుకుంటాడు. అలా మిధున తన మనసులోని మాటను దేవాతో చెబుతుంది. ఇక దేవా అయితే వాళ్ళ నాన్న మెచ్చుకున్నారని తెలిసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా మిధున దేవాని పొగుడుతూ దేవా దేవాని కౌగిలించుకొని తనైతే చాలా సంతోషంగా ఉంటుంది. అది చూసి దేవా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.